గుమ్మడికాయ కూర వండుతున్నా. ఫస్ట్ కడుక్కొని ఇట్లా ముక్కలు కొయ్యాలి అన్నీ.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట.
గుమ్మడికాయ తాలింపు వేయకుండా వండాలి. అల్లం ఎల్లిగడ్డ, పసుపు, తగినంత మిరం వేసి అందులోనే ఉల్లిగడ్డలు కోసి వేయాలి. గుమ్మడికాయ కూర కొత్త నాడు వండుకుంటారు, సద్దుల బతుకమ్మ నాడు కూడా వండుకుంటారు. ఖచ్చితంగా ఇది వండుకునాలి. కొత్త తిన్న పెద్ద వీడియో నా ఛానల్లో ఉంది, చూడండి. చూచి లైక్ కొట్టండి. ఇందులోనే నూనె పోయాలి, కళ్యామాకు, కొత్తిమీర వేయాలి. అన్నీ వేసుకొని ఇట్లనే అంతా కలపాలి. కలిపి పొయ్యి మీద పెట్టాలి. తాలింపు వేయద్దు గుమ్మడికాయ. ఉప్పు మిరము అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకునాలి. ఒక స్పూను చక్కెర వేసుకోవాలి. గుమ్మడికాయకు చక్కెర వేసుకుంటేనే మంచిగా ఉంటుంది. చక్కెర వేసి మంచిగా కలిపి కొన్ని నీళ్ళు జీలకర్ర వేయాలి కొంచెం. అన్నీ కలిపి ఇక పొయ్యి మీద పెట్టి మూత పెట్టాలి. మంచిగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో మూత తీసుకుంటా కలపాలి. అది అడుగంటకుండా మంచిగా నీళ్ళన్నీ ఇంకేదాకా ఉడకాలి. నీళ్ళు మొత్తం ఇంకినాక ఇట్లా కూర అయినాక దించుకునాలి. గుమ్మడికాయ కూర రెడీ అయింది.